मैं, मेरी फैमिली और मेरा लड़का, हम तीन लोग ही गए थे। हम इंडिविजुअल गए थे, गए थे।
నేను నా భార్య కుమారుడితో కలిసి కాశ్మీర్ పర్యటనకు వెళ్ళాను.
मैं सोलह तारीख को अहमदाबाद से निकला था।
అయితే మేము టూరిస్ట్ ప్యాకేజీలో వెళ్ళలేదు. సొంతంగా ఓ వెహికల్ మాట్లాడుకుని వెళ్ళాం.
मैं बाईस तारीख को पहलगाम पहुंचा था।
మేము పదహారో తారీఖున అహ్మదాబాద్ నుంచి బయలుదేరి వెళ్ళాం.
अ, जैसे मैं बताऊं तो मैं बारह तारीख बारह बजे के आसपास पहलगाम पहुंचा था।
ఇరవై రెండో తారీఖున పెహల్గాంలో పర్యటించినప్పుడు ఈ ఘోరం జరిగింది.
फिर हम घोड़े पे बैठ के ऊपर गए, वहाँ एडवेंचर किया, फोटोग्राफ्स लिए, वीडियो लिए।
ఆ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో మేము పెహల్గాంలోని మినీ స్విట్జర్లాండ్ చేరుకున్నాం.
फिर हमने एडवेंचर करना शुरू किया तो हम जिप लाइन कर रहे थे, लोगों ने जिप लाइन की।
గుర్రాలు ఎక్కి పైకి వెళ్ళాం. పైకి వెళ్ళిన తర్వాత అక్కడ ఫోటోలు దిగాం, వీడియోలు తీసుకున్నాం.
फिर मेरे लड़के ने की, फिर मेरे मेरी बारी आई।
ఏదైనా అడ్వెంచర్గా చేయాలనిపించి జిప్ లైన్పై రైడ్ చేయాలనుకున్నాం.
मैं जब जिप लाइन कर रहा था तब फायरिंग स्टार्ट हुई। अराउंड चार से पाँच बार गोलियाँ चल गई, तब बीस सेकंड तक तो मुझे कुछ नहीं दिखा।
ముందు మా అబ్బాయి చేశాడు, తర్వాత నా వంతు వచ్చింది.
मैंने मस्ती में जिप लाइन फिर मुझे मालूम पड़ा कि यहाँ पे गोलियाँ चल रही है, लोग नीचे मर रहे हैं।
ఎప్పుడైతే నేను జిప్ లైన్ స్టార్ట్ చేద్దాం అనుకున్నానో అప్పుడు కాల్పులు మొదలయ్యాయి.
मैंने मेरी वाइफ नीचे लड़का बीस सेकंड के बाद अराउंड कि यहाँ पे आतंकी हमला हुआ है।
నాలుగైదు సార్లు బుల్లెట్లు గాల్లో నుంచి దూసుకెళ్ళి దూసుకెళ్ళినా నాకు ఒక ఇరవై సెకండ్ల వరకు ఏం జరుగుతుందో తెలియదు. నేను పూర్తిగా జిప్ లైన్ని ఎంజాయ్ చేస్తున్నాను.
वो अल्लाह अकबर अल्लाह अकबर ऐसे तीन बार बोला, फायरिंग स्टार्ट हो गई।
కానీ కాసేపటి తర్వాత కింద కాల్పులు జరుగుతున్నాయని అర్థమైంది.
फिर फायरिंग स्टार्ट हुई, हम नीचे गए तो नीचे गए तब मैंने ऑलरेडी देखा कि हमारे पहले जो दो फैमिली गई थी उसके अंदर जो जेंट्स लोग थे उन लोगों को गोली चली थी, उसकी ऑटोमेटिक गोली मेरी वाइफ और मेरे लड़के के सामने मार दी थी।
ఎందుకంటే నేను జిప్ లైన్లో వస్తున్నప్పుడు నలుగురు ఐదుగురు కింద పడిపోవటం చూశాను. వాళ్లకు బుల్లెట్లు తగిలి చనిపోయారు. అప్పుడు అర్థమైంది ఇక్కడ టెర్రరిస్టులు వచ్చారని. జిప్ లైన్ స్టార్ట్ చేసే ముందు అక్కడ ఉన్న ఒక వ్యక్తి మూడుసార్లు అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అని అన్నాడు.
चल के तुरंत मेरी वाइफ और लड़का नीचे चिल्ला रहे थे।
అప్పుడు కాల్పులు మొదలయ్యాయి.
मैं थोड़ा नज़दीक पहुंचा, मेरी वाइफ को किया, मेरी वाइफ और मेरे लड़के से तुरंत भागने लगे।
నేను జిప్ లైన్లు పూర్తి చేసి కిందకి దిగేటప్పుడు మా ముందు మా ముందుకు వచ్చిన రెండు కుటుంబాలను, పురుషులను మీ మతం ఏంటని అడిగారంట.
फिर वहाँ देखा कि एक स्पॉट पे लोग छुप रहे हैं और उधर
వాళ్లకు హిందువులమని చెప్పగానే కాల్పులు జరిపారని నా భార్య, నా కుమారుడు చెప్పారు.
तो वहाँ पे दो तीन लोग आठ दस मिनट के बाद फिर हम फिर से दौड़ना शुरू किए मेन गेट की साइड।
నేను పైనుంచి దిగటం చూసిన నా భార్య, బాబు ఒక్కసారిగా అరవటం మొదలుపెట్టారు.
वहाँ काफ़ी सारे लोग दौड़ रहे थे, सब लोग दौड़ रहे थे।
నేను జిప్ లైను బెల్ట్ ఓపెన్ చేసి దూకేసి ఒక్కసారిగా నా భార్య, నా కుమారుడి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళాను.
उसमें भी जब दौड़ रहे थे से फायरिंग हुई और वहाँ पे भी चार पांच लोगों को गोलियाँ लगी।
పైనుంచి దిగటం వల్ల నన్ను ఎవరూ చూడలేదు.
हमारे सामने पंद्रह सोलह टूरिस्ट को गोलियाँ लगी।
మా ముందున్న ప్లేస్లో రెండు పెద్ద దిబ్బలున్నాయి.
मेन गेट पे पहुँचे तो हमने लोकल पब्लिक
కొంతమంది వెళ్ళి ఆ దిబ్బల వెనకాల దాక్కున్నారు.
तो वाले गए थे वो हमको लेके गए सामने।
సో నేను కూడా నా భార్య, పిల్లాడిని తీసుకొని ఆ దిబ్బల వైపు పరుగులు పెట్టాను.
हमको इंडियन आर्मी भी मिल गई थी।
మేం కూడా అక్కడ తలదాచుకున్నాం.
इंडियन आर्मी ने भी हम सब
ఎనిమిది పది నిమిషాల తర్వాత అక్కడ నుంచి లేచి మేం మళ్ళీ మెయిన్ గేట్ వైపు పరిగెత్తాం.
नहीं, इंडियन आर्मी इसमें आपको बताऊं तो around twenty to twenty five minutes के अंदर उन लोगों ने पूरा पहलगाम कवर कर लिया था।
అప్పుడు కూడా మళ్ళీ కాల్పుల శబ్దం వినిపించింది.
और हम लोग जहाँ पे जा रहे थे वहाँ पे जेंट्स और लेडीज़ दोनों ने आर्मी के अंदर करीबन
మా ముందు పరిగెత్తుకుంటూ వెళ్ళిన వాళ్ళు కూడా నలుగురు ఐదుగురికి మళ్ళీ బుల్లెట్లు తగిలాయి. మా ముందు పదిహేను నుంచి పదహారు మందికి బుల్లెట్లు తాకాయి.
उन लोगों ने पूरा टूरिस्ट को कवर कर लिया था ट्वेंटी मिनट्स के अंदर।
మేము ఆగకుండా మెయిన్ గేట్ వద్దకు వెళ్ళాను.
क्योंकि कंटिन्यू गुजराती में भाई से बात हो रही थी।
అక్కడ అప్పటికే లోకల్ వాళ్ళంతా వెళ్ళిపోయారు.
फर्स्ट कॉल मैंने उसको किया और दूसरा कॉल आर्मी आ गई जो हम लोगों को कवर कर लिया।
ఒక గుర్రం తోలే వ్యక్తి ఉంటే అతన్ని బతిమలాడుకొని కిందకు దిగాం.
वो दोनों के बीच का डिस्टेंस एटीन मिनट का था मेरे दोनों।
అప్పుడు మాకు ఇండియన్ ఆర్మీ కనిపించింది. అక్కడ నుంచి మాకు రక్షణ కల్పించింది. ఉగ్రవాదుల కాల్పుల ఘటన జరిగిన ఇరవై ఇరవై ఐదు నిమిషాల్లో ఇండియన్ ఆర్మీ మొత్తం పహల్గామ్ను చుట్టుముట్టింది.
पहले तो लोग थोड़ा डरे हुए थे, बट जब आर्मी गई और उन्होंने हमको कवर कर लिया तो थोड़ा सेफ फील करने लगे, क्योंकि हम जो डरे हुए थे उससे बहुत अच्छी तरह उन्होंने
మా దగ్గరకు వచ్చిన ఆర్మీ వాళ్ళు సుమారు నూట యాభై మంది ఉంటారు. వాళ్ళు మమ్మల్ని సురక్షితంగా కిందికి తీసుకెళ్లారు.
आपको कुछ नहीं और मैं गुजरात काफ़ी सारे हैं ना, उन लोगों को
నేను గుజరాత్లో ఉన్న మా సోదరుడికి, అలాగే ఆర్మీలో ఉన్న మరో సోదరుడికి కూడా ఫోన్ చేసి చెప్పా. వీళ్ళిద్దరితో మాట్లాడిన పద్దెనిమిది నిమిషాల్లో ఆర్మీ వాళ్ళు మేమున్న చోటుకి చేరుకున్నారు.
में पब्लिक को कन्विंस किया,
నిజంగా అక్కడ ఏం జరుగుతుందో ఆలోచించే టైం కూడా నాకు లేదు.
धीरे धीरे कवर करके
నా భార్య, నా కుమారుడిని తీసుకొని బయటకు వెళ్ళటం తప్ప నా దగ్గర మరొక ఆలోచన లేదు.
बाथरूम निकाल लिया। रहे थे।
उस टाइम पे मैं बताऊँ तो मैं एग्जैक्टली एक्सप्लेन भी नहीं कर सकता कि किस सिचुएशन में मैं था, क्योंकि मेरे पास वाईफाई भी नहीं है, आर्मी का लड़का भी था, सब प्रायोरिटी थे, उनको भी
బయటకు వెళ్ళగానే నా ఫోన్కి నెట్వర్క్ వచ్చింది. నా ఫ్రెండ్ ఇంకొక అతను ఆర్మీలో ఉంటే ఫోన్ చేశా. లోకల్ వాళ్ళను కూడా నమ్మొద్దని చెప్పాడు. ఎవరి ఇంటికి వెళ్ళొద్దన్నాడు. పార్కింగ్ ప్రదేశం వరకు పరిగెత్తుకుంటూనే ఉండమన్నాడు.
पैदल लेके भागने ही लगा था।
ఇండియన్ ఆర్మీకి మేము చాలా రుణపడి ఉన్నాం.
कोऑर्डिनेशन किया। इधर मेरे दोस्त ने
వాళ్ళు వాళ్లకు సాధ్యమైనంత త్వరగానే అక్కడికి వచ్చారు.
दो तीन इंस्ट्रक्शन दिए
అంబులెన్సులు, వాహనాలు అన్నీ అరగంటలోనే స్పాట్కి వచ్చేశాయి.
कश्मीरी लोकल बंदे पे भरोसा मत कर, कश्मीरी
ఘటన జరిగిన ప్రాంతాన్ని కూడా తమ అధీనంలోకి తీసుకున్నారు.
बहुत अच्छे होते और तेरा एक ही है, पार्किंग तक सीधा भागना है।
జిప్ లైన్ మీద ఉన్నప్పుడు నాకు ఆనందంగానే ఉన్నా, కానీ ఎప్పుడైతే కాల్పులు జరుగుతున్నాయో క్రింద అని తెలిసిందో అప్పుడు భయం వేసింది.
तो मैं उनकी गाइडलाइंस फॉलो करके हम लोग पार्किंग में भागते थे और सीधा पार्किंग में जाते।
నా ముందు నా కుమారుడు, నా భార్య, ఇంకొక మరో తొమ్మిది మంది జిప్ లైన్ మీద కిందకు వెళ్ళారు.
इंडियन आर्मीज़ के लिए मैं ग्रेटफुल करूंगा क्योंकि उन लोगों ने तुरंत टूरिस्ट को कवर कर लिया था।
వాళ్ళు వెళ్ళినప్పుడు ఎప్పుడూ కూడా ఆ జిప్ లైన్ నిర్వాహకుడు అల్లాహు అక్బర్ అనలేదు.
और सेकेंडली आप देखोगे तो हालत गाड़ी, एम्बुलेंस वगैरह सब थर्टी मिनट्स कवर कर लिया था उन लोगों ने।
నా దగ్గర మాత్రమే అలా అల్లాహు అక్బర్ అన్నాడు.
उधर भी उन लोगों ने पूरा स्पॉट, जो मेन स्पॉट था वो भी उन लोगों ने कवर कर लिया था।
అప్పుడు ఫైరింగ్ స్టార్ట్ అయింది. అందుకు నాకు ఆ జిప్ లైన్ అతని మీద డౌట్ ఉంది.
मैं बता रहा हूँ ना, वो चीज़ मैं एक्सप्लेन ही नहीं कर पा रहा हूँ उस टाइम पे मैं किस कंडीशन में करना है नहीं करना है, वही चीज़ थी।
అప్పుడు నేను ఈ విషయాన్ని గుర్తించలేదు, అందుకే ఆర్మీకి చెప్పలేదు. కానీ గుజరాత్ వచ్చిన తర్వాత నేను ఈ వీడియో తీశానని చూపించినప్పటికీ అప్పుడు విన్నా అతను అల్లాహు అక్బర్ అంటున్నాడని గుర్తించాం.
चारों साइड गोलियाँ चल रही थी, दिमाग में क्या वो जिप लाइन में मैं मेरी मस्ती में था।
అతను అన్న వెంటనే కాల్పులు మొదలయ్యాయి.
जब पता चला तब तो
కాల్పులు జరిపించిన వాళ్ళైతే కాశ్మీర్ లోకల్ వాళ్ళలానే ఉన్నారు.
हाँ अब कुछ हुआ।
పొడవైన గడ్డ ఉంది.
पहले बीस सेकंड तो पूरा मस्ती में एक नॉर्मल जैसे कश्मीरी लुक, जैसे कश्मीरी के लोग होते हैं वैसे नॉर्मल लुक वाले ही थे, दाढ़ी वगैरह सब कुछ।
ఇద్దరిని చూశాను. ఇరవై నుంచి ముప్పై అడుగులు పక్కపక్కనే ఉండి కాల్పులు చేశారు. పటాన్స్లో ఉన్నారు. చూడటానికి మొహానికి క్లాత్ కట్టుకొని ఉన్నారు.
दो ही बंदे को देखा है हमने, उतना भी नज़दीक से नहीं, तीस पैंतीस फुट के डिस्टेंस में।
అందుకే సరిగ్గా పోల్చుకోలేకపోయాను.
वो पठानी आदमी था, उसने के मुंह पे कपड़ा बांधा हुआ था।
ఎక్కడైతే కాల్పులు జరిగాయో అక్కడ ఆర్మీ లేరు. క్రింద ఫారెస్ట్లో ఉన్నారు.
हाँ, उस टाइम पे नीचे तो पूरी जगह पे आर्मी थी और फॉरेस्ट पे भी थी।
ఊళ్ళో కూడా ఉన్నారు. కానీ కాల్పులు జరిగిన చోట జమ్మూ కాశ్మీర్ పోలీసులు ఉన్నారు.
जो मेन लोकेशन था वहाँ पे आर्मी अफसर नहीं थे, वहाँ पे जम्मू कश्मीर की पुलिस भी थी और गार्ड भी थे, भी थे।
గేటు దగ్గర సెక్యూరిటీ కూడా ఉన్నారు. కానీ ఆర్మీ వాళ్ళు మాత్రం ఘటన జరిగిన చోట లేరు.
एक आदमी था, हमने दो लोग जो ग्राउंड में थे उन लोगों को देखा।
నేనైతే ఇద్దరిని చూశా. అందులో ఒక అతను అందులో ఒక అతను పఠాన్ దుస్తులు వేసుకున్నాడని నా భార్య కూడా చెప్పింది.
एक था वो पठानी कपड़े में था, जिनकी वाइफ ने आइडेंटिफाई किया हुआ पहने थे।
కాశ్మీర్ నిజంగా స్వర్గం లాంటిది. కానీ ఇలాంటిది జరిగినప్పుడే నరకం అని కూడా అనిపిస్తుంది.
देखो कश्मीर स्वर्ग है, जाना तो चाहिए पर नर्क भी है, कब चले जाओगे वो भी मालूम नहीं पड़ेगा।
अल्लाहु अकबर, अल्लाहु अकबर, अल्लाहु अकबर। बैठो, पैर लंबा करो।